మంత్రి ఇంట్లో ఎనిమిది వందల డెబ్బై కోట్లు పట్టుకున్న ఈడీ, దీనిపై సీఎం రేవంత్ తీవ్ర సీరియస్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇండ్లు, ఆఫీసుల్లో జరిపిన సోదాల్లో భారీగా నగదును గుర్తించినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. లగ్జరీ వాచీల స్మగ్లింగ్, యూరో ఎగ్జిమ్ బ్యాంక్ గ్యారంటీలు, టీడీఎస్ ఎగవేత, అక్రమాస్తుల రాఘవ కన్స్ట్రక్షన్స్, ఎలక్ట్రిక్ కంపెనీల లావాదేవీల వ్యవహారం ఇలా సుమారు ఎనిమిది వందల డెబ్బై కోట్ల మేర లావాదేవీలపై ఈడీ అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. అయితే రెండు రోజుల పాటు మంత్రి పొంగులేటి నివాసాలు, ఆఫీసులపై జరిగిన దాడు దాడుల్లో అక్రమ లావాదేవీలకు సంబంధించిన పత్రాలు ఈడీ తీసుకెళ్లిందని, వాటిని అధ్యయనం చేయాల్సి ఉంటుందని విశ్వసనీయ వర్గాలు పేర్కొన్నాయి. అనేక కంపెనీలు ఉండడం, అనేక మార్గాల్లో లావాదేవీలు జరగడంతో ఎంతమేర అక్రమాలు జరిగాయనే దానిపై తుది నిర్ధారణకు రాలేకపోతున్నారని చెప్పుకుంటున్నారు. అందుకే ఈడీ నుంచి ఇప్పటి వరకు అధికారికంగా నోటు విడుదల కాలేదని అంటున్నారు. మరోవైపు సోదాల్లో భారీగా సొమ్ము పట్టుబడి ఉండొచ్చని ప్రచారం జరుగుతున్నా ఇప్పటి వరకు నిర్ధారణ కాలేదు. ఎక్కడా రైడ్ చేసినా కోట్ల నగదు దొరికిందని పేర్లు వెల్లడించడానికి ఇష్టపడని ఓ అధికారి తెలిపారు. ఇంత భారీ స్థాయిలో దొరికిన నగదు ఎక్కడిది, మంత్రి ఇంటికి వరకు ఎలా వచ్చింది అనేది తెలియాల్సి ఉంది. కొన్ని రాష్ట్రాలకు ఎన్నికలు జరుగుతున్న వేళ కాంగ్రెస్ పార్టీకి ఆర్థిక ఆధారంగా ఉన్న రెవెన్యూ శాఖ మంత్రి ఇంట్లో ఇంత భారీ మొత్తంలో నగదు దొరకడంపై పలు రకాల అనుమానాలు, అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈడీ అధికారులు శుక్రవారం జరిపిన సోదాల్లో కీలక సమాచారం దొరకగా శనివారం కూడా అత్యంత రహస్యంగా ఎలాంటి భద్రత లేకుండా మరో రెండు చోట్ల సోదాలు చేపట్టారు. అయితే సోదాలు ఎక్కడ జరిగాయనేది మాత్రం సీక్రెట్గా ఉంచారు. సోదాలు హైదరాబాద్తో పాటు ఖమ్మంలోని రాఘవ కన్స్ట్రక్షన్ ఆఫీసులో జరిగినట్లు తెలుస్తోంది. అయితే శుక్రవారం జరిపిన సోదాల సందర్భంగా మూడు నగదు లెక్కింపు యంత్రాలను తీసుకెళ్లినట్లు అధికారులు డబ్బు దొరికినట్లు పంచనామా పూర్తి చేసి తెలిపారు. అయితే బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉన్న రాఘవ ప్రైడ్ ఆఫీసు నుంచి జరిగిన తరలింపుపై ఈడీ దృష్టి సారించినట్లు తెలిసింది. రాఘవ ప్రైడ్ కీలకమైన డాక్యుమెంట్లు, నగదు, ఇతర ఎలక్ట్రానిక్, డిజిటల్ సామాగ్రిని కార్లలో తరలించిన విషయం శనివారం పలు దినపత్రికల్లో రావడంతో హైదరాబాద్ ఈడీ అధికారులు ఆరా తీశారు. ఆ సమాచారాన్ని పత్రికల్లో వచ్చిన క్లిప్పింగ్స్ను ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ అధికారులకు పంపినట్లు తెలిసింది. హైదరాబాద్లో జాతీయ మీడియా కూడా దీనిపై ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది.